idtv మన ఉనికి మన వాణి.
Senior IAS officer Smita సబర్వాల్కు పోలీసులు షాక్ ఇచ్చారు. kancha gachibowli భూముల వివాదానికి సంబంధించి సోషల్ మీడియాలో ట్యాగ్ చేసిన పోస్టు వివాదంలో విచారణకు రావాల్సిందిగా ఆమెను ఆదేశించారు. ఓ ఫేక్ ఇమేజ్ను రీట్వీట్ చేసి ప్రజలకు తప్పుడు సంకేతాలు పంపించారన్న ఆరోపణపై ఈ నోటీసులు జారీ చేసినట్లుగా తెలుస్తుంది. ఈ విషయంపై స్మితా సబర్వాల్ పోలీసులకు ఏమని సమాధానం ఇచ్చారన్నది ఆసక్తికరంగా మారింది. kancha gachibowli భూముల వివాదం ఉన్నతాధికారులను కూడా వదలడం లేదు. ఓవైపు సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వ తీరును తప్పుపడుతుంటే మరోవైపు పోలీసులు సోషల్ మీడియా పోస్టులను జల్లెడ పడుతున్నారు. తప్పుడు ఫోటోలను షేర్ చేసి జనాలను తప్పుదోవ పట్టిస్తున్న వారిపై విచారణ చేస్తున్నారు. ఈ జాబితాలోనికి తాజాగా senior IAS officer Smita Sabarwal కూడా చేరిపోయారు. kancha gachibowli భూముల వివాదానికి సంబంధించి ఓ ఫేక్ ఫోటోను రీట్వీట్ చేశారన్న ఆరోపణలపై ఆమె విషయంలో పోలీసులు సీరియస్ అయ్యారు. విచారణకు రావాల్సిందిగా నోటీసులు ఇచ్చారు. ఈ నెల 12నే గచ్చిబౌలి పోలీసులు స్మితా సబర్వాల్కు ఈ నోటీసులు అందజేసినట్లుగా తెలుస్తుంది. గత నెల 31న ఓ ట్విట్టర్ హ్యాండిల్ నుంచి kancha gachibowli వివాదానికి సంబంధించిన ఓ ఫోటో ట్విట్టర్లో హల్చల్ చేసింది. అది స్మితా సబర్వాల్ దృష్టిని కూడా ఆకర్షించింది. వెంటనే ఆ ఫోటోను స్మిత రీట్వీట్ చేశారు. దీంతో అది మరింత వైరల్ అయిపోయింది. చివరికి పోలీసులు ఈ వివాదానికి సంబంధించి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న మిగతా ఫోటోలతో పాటు ఈ ఫోటోను కూడా అసలైందా నకిలీదా అని స్టడీ చేశారు. చివరకు అది ఫేక్ ఫోటో అని తేల్చారు. ఈ విషయాన్ని గుర్తించకుండా స్మితా సబర్వాల్ ఎలా రీట్వీట్ చేస్తారు అని అన్న విషయంపైనే ఆమెకు నోటీసులు అందించినట్లుగా సమాచారం అందుతుంది. అయితే అసలు నకిలీ అనేది తెలియకుండా పొరపాటుగా ఈ ఫోటో షేర్ అయి ఉండవచ్చని తెలుస్తుంది. స్మిత కూడా ఇదే మాట పోలీసులకు చెప్పే అవకాశం ఉంది. ఇందులో ఏమైనా తప్పు జరిగిందని తేలితే ప్రస్తుతం పర్యాటక శాఖ కార్యదర్శిగా ఉన్న స్మిత విషయంలో అటు పోలీసులు కానీ ఇటు ప్రభుత్వం కానీ ఎలాంటి నిర్ణయాన్ని తీసుకుంటున్నది కూడా ఆసక్తికరంగా మారింది. అసలు స్మిత విచారణకు హాజరవుతారా? వెళ్తే ఏమని సమాధానం చెప్తారు? పోలీసులు దీనికి సంబంధించి ఎలాంటి ప్రశ్నలు అడుగుతారు? ఇలాంటి వివరాలపై జనాలు రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. ఈ విషయంపై అటు పోలీసులు కానీ ఇటు స్మితా సబర్వాల్ కానీ స్వయంగా స్పందిస్తే తప్ప గుసగుసలకు ఫుల్ స్టాప్ పడేలా లేదు. పదుల ఎకరాల్లో భూములను చదును చేయడం, దట్టంగా ఉన్న చెట్లను కూల్చివేయడం, ఈ విషయంపై సుప్రీంకోర్టు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేయడం వంటి పరిణామాలు, వీటికి తోడు విద్యార్థి సంఘాల నేతలు, ప్రతిపక్ష బీఆర్ఎస్ నేతలు చేసిన ఆందోళనలతో kancha gachibowli భూముల విషయం దేశాన్ని ఆకర్షించిన విధంగా ఉంది. ప్రస్తుతానికి రేవంత్ సర్కార్ ఈ విషయంలో డిఫెన్స్లో పడేటట్లుగా కనిపిస్తున్నా ముందు ముందు ఎలాంటి సంచలన నిర్ణయాలు తీసుకుంటుంది అన్నది కూడా హాట్ టాపిక్గా మారింది. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.